నమస్కారం అండి.
నమస్కారం.
మీ పేరు?
మహమ్మద్ రఫీ,
మహమ్మద్ రఫీ సార్. మీరు ఏ ఊరు ఇది?
శివరాంపురం, కర్నూలు జిల్లా, కర్నూలు మండలం.
శివరాంపురం. ఏ జిల్లా? మండలం? కర్నూలు మండలం. మీరు Prajwal Seeds వారిది ఏ సీడ్ వేసారండి?
Sony 5555.
Sony 5555. ఎలా ఉందండి?
బ్యాడి బాగుంది, బాగుంది బ్యాడి.
బ్యాడ్గా బాగానే ఉందా? ఎన్ని ఎకరాలు వేసారు?
2 ఎకరాలు.
2 ఎకరాలు వేసారు. వైరస్ని తట్టుకుందా?
ఇంకొద్ది బాగా తట్టుకుంది ఇది.
ఎన్ని ఎకరానికి ఎన్ని క్వింటాలు వస్తుందంటారు?
వస్తుంది 20 క్వింటాలు, 15 క్వింటాల వరకు వస్తుంది.
అంటే
ఇప్పుడు నల్లి లేదు, నల్లి పడింది, వర్షం లేనందుకు అంత తక్కువ, లేకపోతే 30 క్వింటాలు కూడా వచ్చేది.
30 గంటలు కూడా వస్తుంది. అంటే వర్షాలు లేకపోవటం వల్ల అంటే మనకి కాలువ అలాంటివి ఏం లేవా?
వర్షాలు లేవు, లేవు.
ఏం లేవు, ఓన్లీ బోర్ల మీద వచ్చింది.
బోర్లు మీద
అంటే చెట్టు కాపు ఎలా ఉంది? కింద నుంచి పై దాకా బాగుంది?
కింది నుంచి బాగుంది, పై కాపు జుట్టు వరకు ఉంది.
చుట్టుపక్కల వాళ్ళందరూ వేరే వేరే కంపెనీలు వేస్తారు కదా, మీకు మనం ఇచ్చిన బ్యాడిగా 5555 ఎలా అనిపించింది? అంటే వాళ్ళకన్నా బెటర్ బాగుందా లేదా?
వాళ్ళకన్నా బాగుంది,
వాళ్ళకన్నా చుట్టుపక్కల వాళ్ళకన్నా బాగానే ఉంది.
బాగుంది.
అంటే కంపెనీ బాగానే ఉంది.
కంపెనీ బాగుంది, దానికన్నా బాగుంది,
అంటే వేరే రకాలతో పోల్చుకుంటే మన రకం ఎలా ఉంది?
బాగుంది బాగుంది.
బాగుంది. కాయ అంత రంగు కలరు అంత బాగుంది.
కాయ సైజు రంగు అంతా బాగుంది.
మందులు ఎక్కువ కొట్టాల్సిన అవసరం పడిందా?
తక్కువనే, తక్కువే మరి.
తక్కువే పడింది. కేవలం వర్షాలు పడపోవటం వలన మీకు
లాస్ట్ కొంచెం ఇలా వర్షాలు ఉంటే మళ్ళా కాపు వచ్చేది.
అంతే, మళ్ళీ కాపు వచ్చి ఉండేది.
ఒకటే కాపు నిలబడిపోయింది. ఇంకా
మరి చుట్టుపక్కల వాళ్ళందరూ ఏమంటున్నారు? మరి మీ పొలం చూసింటారు కదా, వాళ్ళు ఎలా ఉందన్నారు?
బాగుంది అంటున్నారు, బాగుంది అంటున్నారు.
బాగుందంటున్నారు. మీరు హ్యాపీగానే ఉన్నారు వేసినందుకు?
హ్యాపీ,
కంపెనీ వాళ్ళు మీకు సీడ్ ఇచ్చిన తర్వాత మీకు హ్యాపీ అనిపించిందా?
హ్యాపీ అనిపించింది.
ఓకే. నెక్స్ట్ ఇయర్ ఎన్ని ఎకరాలు వేస్తారు?
నెక్స్ట్ 4-5 ఎకరాలు వేయాలనుకున్నాం. ఇంకా పక్కన వాళ్ళు కూడా అడుగుతున్నారు.
పక్క వాళ్ళకి మరి సలహా ఇస్తున్నారా మరి తీసుకోండి ఈసారి అని?
ఇస్తున్నాం సార్, ఇస్తున్నాం, తీసుకుంటాం అంటున్నారు.
అంటే యాక్చువల్గా మీరు ఒక నెల వెనకేసారు కదా, నెల ముందర వేస్తుంటే ఇంకా బాగా వచ్చిండేదే?
ఎన్నిక వేస్తున్నాం, ఇంకా బావచ్చు. ఓ నెల ఎన్నిక అయిపోయా, మరి వర్షం లేక చచ్చిపోయి తెచ్చి నాటింది. ముందే నాటింటే ఇంకా బావచ్చు, బావచ్చు.
బాగా వచ్చిండేది. ఇప్పుడు మీకు ఈ పంట వేయడం వల్ల మీకు హ్యాపీగానే ఉంది.
హ్యాపీ హ్యాపీ
ఓకే. నెక్స్ట్ ఇయర్ బాగా వేయండి, తొందరగా వేయండి.
వేస్తాం సార్.
మీకు అందుబాటులో మా మార్కెటింగ్ మేనేజర్ మీకు అందుబాటులో ఉంటారు కాబట్టి ఈసారి కొంచెం త్వరగా వేయటానికి చూడండి.
మంచిది సార్.
రైతులందరికీ విజ్ఞప్తి ఏంటంటే, కర్నూలు జిల్లా శివరాంపురం గ్రామంలో ఉన్నాము.
కర్నూలు.
మన రైతు గారు చెప్పింది విన్నారు కదా, రైతులందరూ మీరు కూడా ఈ కర్నూలు చుట్టుపక్కల గ్రామాల్లో తెలుసుకొని మన Prajwal Seeds వారిది ఎలా ఉందో తెలుసుకొని మీరు మా మార్కెటింగ్ మేనేజర్ది ఫోన్ నెంబర్ ఇస్తాము, దాన్ని ఫాలో అయ్యి మీరు సీడ్ తీసుకోవచ్చు. దీంట్లో డూప్లికేట్ సీడు, డూప్లికేట్ ప్యాకింగ్ అంటూ ఏమి ఉండదు. అతను ఉంటాడు కాబట్టి మనకి కరెక్ట్గా మీకు అందుబాటులో ఉంటాడు, మీకు అందుబాటులో సప్లై కూడా జరుగుతుంది. ప్యాకెట్లు మార్పులు అలాంటివి జరగకుండా చూసుకుంటారు వాళ్ళు. రైతు సోదరులందరికీ నేను విజ్ఞప్తి.
PrajwalSeeds.